సో ఏంటంటే చాలామంది బాయ్స్ అక్కడ తాగేసి మిస్బిహేవ్ చేయడం కానీ గర్ల్స్తోని ఇలా చేస్తున్నారంట. సో ఒకవేళ మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే లాగా ఒకటి వీకండి, అది ఎవడైనా సరే, అది ఏమైతే అది అయితేంది.
అప్పటికే తిట్టినా ఫుల్. ఒకటే బెటర్ అనిపించింది. చాలా మంది పడిపోయారు.
సో డాక్టర్ చాలామంది పడిపోయారా?
పొలిటికల్ లీడర్స్ వస్తే అంతసేపు ఆపడం ఎంతవరకు కరెక్ట్? 4 అవర్స్ ఆపారు ఒకటే దగ్గర, ఒకటే దగ్గర మూలకి. రెస్ట్ రూమ్స్ లేవు, ఏం లేవు. ఆ సందు ఉంది, ఇంత చెమటలు.
సో నాకు వచ్చింది కొంచెం ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది మెసేజ్ కూడా చేశారు పర్సనల్.
ఒక ఇది లేదు, ఎంత గలీజ్ ఉంది తెలుసా. అబ్బా
మనకూడదు కట్ట.
తీసుకోలేదు.
బాడీ తీసుకోలేకపోయింది అనమాట. అండ్ ఇంకొకటి అంటే లగ్జరీగా బతికిరు కదా ఇన్ని రోజులు, సడన్గా అంత కష్టం వచ్చేసరికి ఫీవర్ వచ్చేసింది అనమాట వీళ్ళకి.
ఇంకా 8 అవర్స్ అయింది వీళ్ళకు.
అందుకే అప్పుడప్పుడు చేయాలన్నీ.
అరే కాదు,
జ్వరమొచ్చింది, చెమటట్టింది, దడ పుట్టింది.
ఇద్దరు మేము పోగానే మేము ఏ నైట్ అయినా హాస్పిటల్, ఏ హాస్పిటల్కి వచ్చినాం అనుకో, ఇట్లా వచ్చి అవ్వ డోర్ తీసి వచ్చిర్రు అంటది, ఏమో చుట్టాలు ఇంటికి వచ్చినట్టు అంటది.
వేసిరా ఇంజక్షన్?
ఇంత ఇంత కూడా వీడియోలు కడుతుందా అంటుంది.
అయ్యా కారు ఎత్తుకుపోయారు.
కార్ ముందర పెట్టిన తీరా ఏడేసిరు ఇంజక్షన్?
ఏడైతే చూపేయాలా?
గుండె సూది, గుండె సూది గుచ్చుకుంది.
తమ్ముడు అంటే ఇట్లా ఉండాలి అందరికి. మీరు కింద కామెంట్ చేయరు, మీ అక్క మీ తమ్ముడు కానీ మీ అక్క కానీ ఇట్లా చూసుకుంటే.
కరెక్ట్ టైంకి ఎవడో ఒకటి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటారు, అది కూడా గోంగూర చికెన్ బిర్యానీ లేదా గోంగూర ఫ్రై పీస్ బిర్యానీ పెట్టుకుంటారు. నోరంతా గుంజుతుంది నాది. తిను తిను అంటారు, వద్దు వద్దు అంట, ఒక్క స్పూన్ అంటారు. ఆ ఒక్క స్పూన్ కాస్త హాఫ్ డబ్బా నేనే తినేస్తున్నాను. Hello what's up my Insta family, welcome back to our channel
Mister Sai official.
welcome back guys. And so ఈ రోజు వీడియో ఏంటంటే మా మౌనికని హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అనమాట. సో ఏమైంది మౌనిక చెప్పు జరా.
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది.
మేడారం జాతర చూసి
సో సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళారు అనమాట వీళ్ళు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈమె 5 కిలోమీటర్స్ అట్లా నడవడం, ఇంకా 5 kgs,
5 కాదు 10 కిలోమీటర్లు.
పైగా అది ఎక్కువ ఉంటుంది
10 కిలోమీటర్లు నడిచినా. సో 10 కిలోమీటర్లు నడవంగా ఆ గుంపులో అండ్ ఇంకా బెల్లం 5 kgs
5 పోంగా 5 రాంగా 10 kgs.
బంగారం
10 kgs 10 kgs పట్టుకోవడం వల్ల full body pains, fever,
body తీసుకోలేదు.
body తీసుకోలేకపోయింది అనమాట. అండ్ ఇంకొకటి అంటే లగ్జరీగా బతికిరు కదా ఇన్ని రోజులు, సడన్గా అంత కష్టం వచ్చేసరికి ఫీవర్ వచ్చేసింది అనమాట వీళ్ళకి.
ఇంకా 8 అవర్స్ అయింది వీళ్ళకు.
అందుకే అప్పుడప్పుడు చేయాలన్నీ
అరే కాదు,
జ్వరమొచ్చింది, చెమటట్టింది, దడ పుట్టింది.
దేవునికి.
మేము దగ్గర దగ్గర దర్శనం అయిపోయే రూట్లోనే పొలిటికల్ లీడర్లు వచ్చిరని 3 అవర్స్ 4 అవర్స్ ముసలోళ్ళని పిల్లల్ని అందరిని కూర్చోబెట్టి దింగిర్రు. ఒక్కొక్కరు ప్యాక్ అయిపోయింది అనుకో ఇక.
సో అదనమాట పరిస్థితి. సో అందువల్ల ఫీవర్ వచ్చేసి అండ్ లో ఫీవర్.
నిన్నటి నుండి
అండ్ ఇంకోటి ఏంటంటే ఎంతమంది జనాలు వస్తున్నప్పుడు సమ్మక్క సారక్క జాతరకి అక్కడ మినిమం మినరల్ వాటర్ ఫెసిలిటీస్ కూడా.
అసలు వాష్రూమ్సే లేవురా గొడ్డలోది, వాష్రూమ్స్ లేవు, ఏం లేవు, బట్టలు మార్చుకోవడానికి ఒక ఇది లేదు, ఎంత గలీజ్ ఉంది తెలుసా. అబ్బా.
కానీ చాలా పెద్ద అయితే జాతర.
అవును, జాతర పెద్దగా
ఆ జాతర
సో
అయితే ప్రాబ్లం
అయినప్పుడైనా
అంతమంది భక్తితో అన్ని వేల మంది భక్తులు వస్తున్నప్పుడు మినిమం అక్కడ మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలన్నది మినిమం కామన్ సెన్స్ అని నేను ఫీల్ అవుతా.
ఎప్పుడు లేకున్నా ఆ జాతర అయినప్పుడైనా వాటర్ కానీ వాష్రూమ్స్ కానీ
ఎందుకంటే చాలా మంది లేడీస్ వస్తుంటారు చాలా దూరంకి వెళ్ళి, అండ్ చాలా మంది ఫ్యామిలీస్ వస్తుంటారు. సో ఈ టైంలో అట్లీస్ట్ కొంచెం water facilities, at least drinking water facilities అన్న ప్రొవైడ్ చేస్తే బాగుండు అనిపించింది.
పర్మనెంట్ లేకున్నా టెంపరవరీ రెడీ చేయాలి.
ఏడా ఎక్కడ పెట్టలేరు, కానీ గుడికి వెళ్తా, గుడి మన లోపలికి వెళ్తే చూసావా, గాడ పెట్టిర్రు వాటర్.
అయ్యో, సో అంత దూరం నడుచుకుంటూ వస్తున్నా ముసలాళ్ళు పడిపోతున్నారా?
ముసలోళ్ళు పడిపోడు. కానీ అక్కడ ఒకటి ఏంటంటే ఎమర్జెన్సీకి డాక్టర్లను పెట్టారు, ఒకటే బెటర్ అనిపించింది. చాలా మంది పడిపోయారు.
సో డాక్టర్ చాలా మంది పడిపోయారా?
పొలిటికల్ లీడర్స్ వస్తే అంతసేపు ఆపడం ఎంతవరకు కరెక్ట్? 4 అవర్స్ ఆపిరు ఒకటే దగ్గర, ఒకటే దగ్గర మూలకి రెస్ట్ రూమ్స్ లేవు, ఏం లేవు, ఆ సందు ఉంది, ఇంత చెమటలు.
సో నాకు వచ్చింది కొంచెం ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది మెసేజ్ కూడా చేశారు పర్సనల్గా. సో ఏంటంటే చాలామంది బాయ్స్ అక్కడ తాగేసి మిస్బిహేవ్ చేయడం కానీ గర్ల్స్తోని ఇలా చేస్తున్నారంట. సో ఒకవేళ మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే లాగా ఒకటి వీకండి, అది ఎవడైనా సరే, అది ఏమైతే అది అయితేంది.
అప్పటికే తిట్టినా ఫుల్.
సో చాలామందికి ఇది కామన్గా అవుతుంది. సో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మినిమం వాటర్ ఫెసిలిటీస్ లేనప్పుడు మనం క్యారీ చేయడం బెస్ట్. సో మోర్ ఓవర్ తమరు వెళ్ళడం వల్ల ఫీవర్ అన్నీ వచ్చేసినాయి అనమాట. సో అందుకే ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నా.
లేక లేక దేవుని మొక్కుదనం పోయింది.
సో ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకు జ్వరం వచ్చింది ఏదో చూపించాలన్నట్టు కాదు, బట్ నేను అనుకున్న కొంచెం ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయొచ్చు ఇందులో. ఎవరైతే నెక్స్ట్ జాతరకి వెళ్తారో వాళ్ళు కొంచెం సేఫ్టీగా ఉంటారని, లైక్ క్రౌడ్లో కానీ బాయ్స్ ఉంటేనే వెళ్ళండి.
ఇంకెన్ని డేస్ ఉందాక? ఇంకా 3 డేస్.
ఇంకా 3 డేస్. కానీ పొలిటికల్ లీడర్స్ వస్తారు అన్నప్పుడు మాత్రం పోకండి.
అండ్ వాటర్ ఫెసిలిటీస్ కొంచెం చూసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్.
ఫస్ట్ వాటర్ వదిలే, ఆ వాష్రూమ్స్ అమ్మాయిలకి, ముసలులకైనా పిల్లలకైనా అవి లేవు అసలు. అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
అవి ఒక టెంపరీ వాష్రూమ్స్ ఉంటాయి కదా బయట, కొనుక్కపోయి పెట్టచ్చు కదా.
లేవు అవి అయితే చచ్చిపోతావు ఐటమ్.
లేదు చెప్తున్నాను
సో ఎనీవే ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. సో క్లియర్ ఈ వీడియో చూసే ఎవరైనా హయ్యర్ ఆఫీషియల్స్ ఉంటే క్లియర్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాం, చలో.
మధ్యాహ్నం నైట్ 2 లైన్స్ అంటే
మార్నింగ్ నైట్
కాదు, 2 లైన్స్ ఉంది
2 టైమ్స్ రా ఇది.
పైన అట్లా పెట్టలే. 3 పూటలు ఉంది కదా, 1 2 3.
3 పూట్లే పెట్టినాను అన్ను కావాల్సిన చేసింది.
కావాల్సిన.
ఏం చేస్తారా? ఏం చేస్తున్నా?
చెప్తున్నా మంచిగా తిను, టైంకి మంచిగా ఉండు అని.
కాదురా, 3 టైమ్స్ అని మీరు రాసినాడా? టీకి ఇట్లా టీ లేదని అక్క ఇది టీనా కాదు.
అందుకోసం టైంకి ఫుడ్ తినాలి.
ఇది పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి తిన్నాక, తినకముందా?
తిన్న తర్వాతే.
ఇవన్నీ తిన్న తర్వాత.
వీళ్ళు వస్తే అడ్మిట్ అయినప్పుడు చూడాలి.
మనం తీసుకోవాలా మీకు ఇవ్వాలా?
ఇంకా తీసుకెళ్ళు, మేమేం చేసుకుంటాం?
మా వాళ్ళు వాడేస్తారు కానీ
కండక్టర్
ఏమైందిరా?
అది
అది.
అరే వాళ్ళు మన వీడియోస్ చూస్తారా?
తెలుసు బ్రో మాకు. మన వీడియోలు చూస్తారు. మేము పోగానే మేము ఏ నైట్ అయినా హాస్పిటల్కి వచ్చినాం అనుకో, ఇట్లా వచ్చి అవ్వ డోర్ తీసి వచ్చిర్రు అంటది. ఏమో చుట్టాలు ఇంటికి వచ్చినట్టు అంటది.
వేసిరా ఇంజక్షన్?
ఇంత ఇంత కూడా వీడియోలు కొడుతుందా అంటుంది.
అయ్యా కారు ఎత్తుకుపోయారు.
కార్ లేదు.
కార్ ముందర పెట్టిన తీరా ఏడేసిరు ఇంజక్షన్?
ఏడైతే చూపించాలా?
ఈడ
చూపించాలా?
గుండు సూది గుండు సూది గుచ్చుకుంది.
Hello, excuse me, where are you from?
Excuse me, I'm from Manikonda Panchavati colony.
అట్లా చెప్పు రేటు మొత్తం సబ్స్క్రైబర్లు మొత్తం రావాలా?
రాని కానీ దొరకదు కదా ఎన్నో
బాగుంటాయి టేస్ట్. చూడు బై, ఇటు చూడు
బాయ్, అందరు తింటారు బాయ్, ఇవి నీకు తెలియదు.
గాయస్,
సో గైస్, మౌనిక కోసం చూడు ఇవన్నీ కొనుక్కొచ్చినాం. నా కోసం అయితే ఎప్పుడేం కొనుక్కరాదు, వస్తుంది అలా కూర్చుంటుంది, దవాఖానలో అద్దానంగా గ్లూకోజ్లు పెట్టిస్తుంది, పోతుంది. తమ్ముడు అంటే ఇట్లా ఉండాలి అందరికీ. మీరు కింద కామెంట్ చేయరు, మీ తమ్ముడు కానీ మీ అక్క కానీ ఇట్లా చూసుకుంటే.
ఇటు పెట్టు. ఏంది, ఏం కట్ చేసినావు? ఏం కట్ చేసినావు?
లేకపోతే తినమా తిను, రక్తం లేదా?
లైట్ అయ్యిరా, నాకు కూడా కొంచెం పెట్టవా?
ఎప్పుడు ఎప్పుడు అడుక్కుంటున్నా.
ఇంకోటి కట్ చేసుకొని తిను.
ఒక నాకు కొన్ని దానం చేయవా?
వద్దు.
కట్ చేసి
మా తమ్ముడు ప్రేమతో ఇచ్చిండు ఎవరికెట్ట.
అది గంట వలిసినాడు.
చీ, చేయి కూడా కడుక్కోలేదు, అట్లనే పెడుతుంది గలీజ్.
ఆ క్యాండీ ముట్టుకుంటారు, అట్లనే పెట్టండి.
మా క్యాండీ ఫ్రెష్. చీ చీ అనొద్దు బ్రో.
ఫ్రెష్ ఫ్రెష్.
సాయిగాడు ఆల్రెడీ చేతి పెట్టుకునే వస్తాడు తెలుసా డైరెక్ట్.
లేదు బ్రో.
రిషాని మధ్యలో నీట్నెస్ మెయింటైన్ చేస్తుంది ప్లీజ్.
అయ్యా
నీట్నెస్ ప్లస్ డైట్. కాల్ చేసి మరి నేను డైట్ చేస్తున్నాను.
డైట్ అంటే ఆయనకు డైట్ అంటే ఏంటిదో తెలియదు.
కన్నా బౌల్లో నీళ్ళంటే తెచ్చేది కడుక్కుంటుందంట.
అరే మంచిగా డైట్ చేద్దాం అనుకుంటున్నారా, కొంచెం ఈ పొట్ట పోతే బాగుంటుందని.
ఇది
కరెక్ట్ రోజు
ఇది పొట్ట కాదు బ్రో.
కాదు, కాదు.
జర్రా ఇగో మంచిగా చపాతీలు తింటున్నాను. కరెక్ట్ టైంకి ఎవడో ఒకటి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటారు, అది కూడా గోంగూర చికెన్ బిర్యానీ లేదా గోంగూర ఫ్రై పీస్ బిర్యానీ పెట్టుకుంటారు. నోరంతా గుంజుతుంది నాది. తిను తిను అంటారు, వద్దు వద్దు అంట, ఒక్క స్పూన్ అంటారు. ఆ ఒక్క స్పూన్ కాస్త హాఫ్ డబ్బా నేనే తినేస్తున్నాను.
అందుకే పొట్ట పెద్దగా వచ్చేసింది.
అయినా ఏం కాదులే అన్న, లచ్చలు లచ్చలు పెడుతున్నావు దానికి పొట్టకి.
మా అమ్మ ఏమంటుంది తెలుసా, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తింటావురా, తినరా మంచిగా అంటుంది.
తింటావులే, నీ తిండి గురించి చెప్పొద్దు మాకు.
తినకపోతే ఉంటాడు.
నువ్వు పుట్టిందే తింటాను సార్.
నువ్వు పుట్టిందే తిననందుకు.
అందరూ మాట్లాడుతున్నారు, నీ ఫీలింగ్ ఏంది? సైలెంట్గా ఉండవు.
అదిగో అది కూడా పుట్టిందే తినడానికి.
నేను కూడా తిన్నాను కూడా.
అవును నేనే.